జయ జయ విజయదుర్గ. భక్తమాతలకు విజ్ఞప్తి. భక్తమాతలారా, శ్రీ విజయదుర్గ అమ్మవారి ఆలయ ప్రాంగణంలో బతుకమ్మ సంబరాలు మొదటి రోజు 2/10/2024 బుధవారం రోజున ఎంగిలి బతుకమ్మ అమ్మవారి ఆలయ ప్రాంగణంలో నిర్వహించడం జరుగుతున్నది. తిరిగి మూడవ రోజు, ఐదవ రోజు, ఏడవ రోజు బతుకమ్మలు కార్యక్రమాలు నిర్వహించడం జరుగును. 10/10/2024 గురువారం రోజున సద్దుల బతుకమ్మ కార్యక్రమం ఎంతో వైభవంగా నిర్వహించడం జరుగును. ఈ యొక్క బతుకమ్మలను అందముగా పేర్చుకొని వచ్చిన వారికి ప్రత్యేక బహుమతులు ఇవ్వడం జరుగును. డ్రా ద్వారా లక్కీ మహిళకు బహుమతి ఇవ్వడం జరుగును. కావున మహిళామణులు ఈ యొక్క కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులు కావాల్సిందిగా కోరుతున్నాము. ఈ విధంగా మీకు తెలియజేయవారు శ్రీ విజయదుర్గాదేవి ఆలయ కమిటీ, నేరేడుచర్ల. జయ దుర్గా, జయ జయ విజయ దుర్గా. భక్తమాతలకు విజ్ఞప్తి. భక్తమాతలారా, శ్రీ దేవి నవరాత్రుల సందర్భంగా 3/10/2024 గురువారం రోజు నుండి 12/10/2024 శనివారం వరకు శ్రీ విజయదుర్గ అమ్మవారి 12వ వార్షికోత్సవాలు నిర్వహించడం జరుగుతున్నవి. కావున ఇటు వార్షికోత్సవాలు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొనవలసిందిగా కోరుచున్నాము. కార్యక్రమ వివరాలు: 3/10/2024 గురువారం రోజున అమ్మవారిని సెంటర్ నుండి దేవాలయం వరకు ఊరేగింపుగా బయలుదేరి ఉత్సవ మండపంలో ప్రతిష్ఠించడం జరుగును. 5/10/2024 శనివారం రోజున ఉదయం 9 గంటలకు శ్రీ మహాలక్ష్మి సమేత శ్రీ అశ్వత్థ నారాయణ స్వామి వారి శాంతి కళ్యాణము నిర్వహించడం జరుగును. అనగా వేప చెట్టుకు, రాగి చెట్టుకు కళ్యాణం నిర్వహించడం జరుగును. 6/10/2024 ఆదివారం రోజున 9 గంటలకు సందర్భంగా మీ యొక్క స్వహస్తాలతో మహాకుంభాభిషేకము నిర్వహించడం జరుగును. 8/10/2024 మంగళవారం రోజు ఉదయం 8 గంటల 30 నిమిషాలకు శ్రీ మహాలక్ష్మి దేవికి ప్రీతిగా సామూహిక కుంకుమ అర్చనలు నిర్వహించడం జరుగును. 9/10/2024 బుధవారం రోజున 8 గంటల 30 నిమిషాలకు శ్రీ సరస్వతీ దేవికి జన్మ నక్షత్రము మూల నక్షత్రం కావున విద్యార్థిని విద్యార్థులకు సరస్వతి పూజ నిర్వహించడం జరుగును. 11/10/2024 శుక్రవారం రోజున ఉదయం 9 గంటల నుండి చండీ సప్తశతి హోమం నిర్వహించడం జరుగును.
12-10-2024 శనివారం రోజున ఉదయం 9 గంటలకు విజయదశమి దసరా కావున అమ్మవారికి వడిబియ్యం నింపుట, మహాపూర్ణావృతి, వసంతోత్సవం, ఆశీర్వచనము నిర్వహించడం జరుగును. సాయంత్రం 4:30 అమ్మవారి గుడి ప్రాంగణంలో శమీ పూజ కార్యక్రమం నిర్వహించడం జరుగును. 13-10-2024 ఆదివారం రోజున సాయంత్రం 4 గంటల 30 నిమిషాలకు అమ్మవారి ఉత్సవ ఊరేగింపు కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతున్నది. ఇట్టి కార్యక్రమాల్లో భక్తులందరూ ప్రతి ఒక్కరూ పాల్గొని తీర్థ ప్రసాదములు స్వీకరించి శ్రీ విజయదుర్గ అమ్మవారి కృపకు పాత్రులు కావలసిందిగా కోరుచున్నాము. ఈ విధంగా మీకు తెలియజేయవారు శ్రీ విజయదుర్గాదేవి ఆలయ కమిటీ, నేరేడుచర్ల.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మా ఊరు నేరేడుచర్ల, హుజూర్నగర్ నియోజకవర్గం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ. నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, లైక్, కామెంట్, షేర్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తా. బాయ్ అందరికీ.